పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గం కోటప్పకొండలోని ప్రభుత్వ జిల్లా గ్రామీణాభివృద్ధి శిక్షణా కేంద్రం ఎదుట విద్యార్థులు ధర్నాకు దిగారు. డీడీయూలో వివిధ స్కిల్స్ పై కోచింగ్ తీసుకుంటున్న విద్యార్థులు భోజనంలో పురుగులు వస్తున్నాయని వాపోయారు. రోజు భోజనంలో పురుగులు వస్తూనే ఉండడంతో మధ్యాహ్న భోజనం తినకుండా విద్యార్థులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. గత 2 నెలలుగా భోజనం బాగుండటం లేదని ఈ విషయంపై జేడీఎం శివప్రసాద్ రెడ్డికి ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో నాణ్యమైన భోజనం పెట్టే వరకు ఎవరూ భోజనం తినమని తేల్చి చెప్పారు. అలాగే జిల్లా కలెక్టర్ వచ్చి ఆహారాన్ని పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
మధ్యాహ్నం అంటే ఏమన్నారు?
ఏంటి
ఏమన్నాడు మధ్యాహ్నం?
మామూలుగా ఫుడ్ మారవట్లేదని
ఆ, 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 ఆహా.
ఉంటే ఉండండి, లేకపోతే దెంకెళ్ళండి అంటున్నాను sir, JDM sir
ఎవరు? JDM sir.
పేరేం పేరు ఆయన పేరు?
Sivaprasad Reddy,
okay. మీరు ఏ ఊరు నుంచి మామూలుగా వచ్చి ఇక్కడ ట్రైనింగ్?
ఆరేపాలెం.
Vijayawada దగ్గర మీది?
మీది?
అమరావతి.
మీది గోగులపాడ?
ఎంతమంది ఉన్నారు మా మొత్తం? Ladies 30 members,
వస్తుందా బ్లూటూత్ కూడా లేదు.
వస్తా, సరిపోతుందిలే.
40 members. సార్ది కూడా తీసుకున్నాం.
అక్కడదే ఉంది సార్, నా సైడ్ నుంచి మెమో ఇచ్చాను.